ప్రేయర్ సార్, నా ప్రశ్న ఏమంటే, దేవుని బిడ్డలు సినిమా సినిమాలు చూడొచ్చా, సినిమాలు సాంగ్స్ పాడవచ్చా సార్?
ఓకే, ప్రశ్న ఏంటంటే దేవుని బిడ్డలు సినిమాలు చూడొచ్చా, లేదంటే సీరియల్ చూడొచ్చా? హెచ్ఎస్ఏ తప్ప పాపం అని అంటున్నారు. ఫస్ట్ సినిమాలు సీరియళ్ళు అనేవి ఇప్పుడు దేవుని సినిమాలు కూడా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా చూడడం తప్పు కాదు. అయితే ఏ రకమైన సినిమాలు చూస్తున్నారు అనేది ఇప్పుడు ఆలోచన చేయాలి. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ మూవీనే, విలియం కేరీ గారి మిషనరీ జీవిత చరిత్రది మూవీనే కదా. ఇంకా కొన్ని కొన్ని మూవీస్లో మనం క్రిస్టియన్ షార్ట్ ఫిలిమ్స్ కూడా ఇస్తు తీస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూవీస్ చూడడం, సినిమాలు చూడడం తప్పేం కాదు. అయితే దాంట్లో అల్లరితో కూడా కూడిన ఆటపాటలు అనేది అలాంటివి మనం చూడకూడదు. ఇప్పుడు లోక సంబంధమైన సినిమాలు ఏముంటుంది? అల్లరి ఉంటుంది కదా. లోకమైన సినిమాలు ఏముంటుంది? కామం ఉంటుంది కదా. లోకమైన సినిమాలలో ఏం చూపిస్తున్నారు? చెడిపోయే సమాచారం ఇస్తున్నారు కదా. మంచి సినిమాలు ఉన్నాయి. పాపము అంటే మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. రోమపత్రిక పదమూడో అధ్యాయము పదమూడో వాక్యంలో ఈ మాట ఉంటుంది. తీసి చదవండి ఎవరన్నా.
అల్లరితో కూడిన
అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విష విలాసమైనను, పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్లుగా మర్యాదగా నడుచుకుందుము అన్నాడు.
కలహమై.
దావీదు కీర్తనకారుడు నూట పంతొమ్మిదో కీర్తనలు అన్నాడు ముప్పై ఏడులో, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కళ్ళు త్రిప్పివేయము అన్నాడు. సినిమాలు వస్తే నరకానికి వెళ్ళిపోతామా అనే ప్రశ్నలు కూడా అడుగుతున్నారు. అట్లేం కాదు. ఎందుకంటే దేవుడు మనల్ని రక్షించినది తన రక్తం వలన. ఆయన మనకు ఆ రక్షణ అనుగ్రహించాడు ఆయన యందు విశ్వాసం ఉంచడం వల్ల. కాబట్టి సినిమాలు అనేవి, సీరియల్ అనేవి ఎలాంటివి చూస్తున్నారో మరి ఆలోచన చేయండి. నేను వాటిని ప్రోత్సహించడం లేదు, కానీ చూసే విధానం అనేది మారాలి. ఏం చూస్తున్నారు, ఎలాంటివి చూస్తున్నారు, వాంటెడ్గా ఎలాంటి మూవీస్ అనేది. కాబట్టి అది కూడా మీ వ్యక్తిగత అభిప్రాయానికి నేను మొదలు పెడుతున్నాను. సో వ్యర్థమైన వాటిని అయితే చూడకుండా కళ్ళు త్రిప్పుకున్నాను అని దావీదు అన్నట్లుగా మనం కూడా ఆ విధంగానే ఉండాలి. థియేటర్స్కి వెళ్ళి చూసే వాళ్ళు కొందరు అయితే, ఇంట్లోనే ఉండి చూసే వాళ్ళు కూడా కొందరు.